Welcome to ranews. నేను మీ ramesh ని. telangana లో బీఆర్ఎస్ పార్టీ లేకుండా congress చేస్తుందా? కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ పైన కక్ష తీర్చుకోబోతుందా? అవునని అంటున్నారు రాజకీయ వర్గాలలో ఉన్నవాళ్ళు. మనకు తెలుసు, బీఆర్ఎస్ ప్రభుత్వము telangana లో ఉన్నప్పుడు congress పార్టీలో ఉన్న అందరినీ తీసేసుకుని అప్పుడు ప్రభుత్వాన్ని నడిపించింది. దాదాపుగా కాంగ్రెస్లో ఉన్న ప్రతి నాయకుడు బీఆర్ఎస్ తీర్థం పుచ్చుకొని బీఆర్ఎస్లో ఉండడం జరిగింది. అంటే అప్పటి టీఆర్ఎస్లో, ఇప్పుడు బీఆర్ఎస్లో బీఆర్ఎస్గా చెప్పబడుతున్న టీఆర్ఎస్లో అప్పుడు అందరూ చేరడం అనేది జరిగింది. అయితే దాన్నే ఇప్పుడు congress పార్టీ మళ్ళీ రివర్స్ గిఫ్ట్ లాగా ఇస్తుందా, రిటర్న్ గిఫ్ట్ ఇస్తుందా అంటే అవునని అందరి నోట వినిపిస్తుంది. ఎందుకనంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఒక్కటే ఇప్పుడు telangana లో కాంగ్రెస్కి ప్రత్యక్షంగా, పరోక్షంగా అయినా ప్రత్యక్షంగా అని చాలా సమస్యలు తెచ్చిపెడుతుందని మనం చెప్పొచ్చు. అసెంబ్లీలో కానీ బయట కానీ కాంగ్రెస్ని నిలదీసేది బీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్ నాయకులు ఖచ్చితంగా నమ్ముతున్నారు. కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని మొత్తానికి లేకుండా చేసే చేద్దామనే ఆలోచనలో మొత్తంలో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలందరినీ congress తీర్థం పుచ్చుకునేటట్టు చేస్తున్నారని అనిపిస్తుంది. అయితే ఎందుకు ఇలా చేయాల్సి వస్తుంది? అసలు బీఆర్ఎస్లో ఎమ్మెల్యేలు ఉంటే congress పార్టీకి ఉన్న నష్టం ఏంటి? congress పార్టీకి అరవై ఎమ్మెల్యేలు ఉన్నారు, అయినా ప్రాబ్లం ఏం లేదు. కానీ ఎప్పుడైనా కానీ ఏదైనా సందర్భంలో ఎవరైనా కానీ ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయిస్తే మళ్ళీ congress కాస్తంత ప్రాబ్లం వస్తూ ఉంటుంది. అందుకోసమే ఇప్పుడు ఒకవైపు బీజేపీ, ఒకవైపు ఒకవైపు బీఆర్ఎస్ ఉంది. ఈ రెండు పార్టీలను ఎదుర్కోవాలని అంటే congress పార్టీ ఇప్పుడు చాలా పటిష్టంగా ఉండాల్సిన అవసరం ఉంది. లేకపోతే congress పార్టీ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుందని చెప్పేసి స్వతహాగా వాళ్ళ congress పార్టీలో ఉన్న పెద్దవాళ్ళే మదన పడుతూ ఉన్నారు. అందుకోసమే ఒకే ఒక్క బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు ఉంది. ఆ బీఆర్ఎస్ పార్టీలో నుంచి వెళ్ళి ఎమ్మెల్యేలను తీసుకోగలిగితే ఇప్పుడు ఒకప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎంత స్ట్రాంగ్గా ఉందో ఇప్పుడు congress కూడా అంతే స్ట్రాంగ్గా అవుతుందని చెప్పేసి రేవంత్ రెడ్డి కూడా అనుకోవడం అనేది జరుగుతుంది. అంటే రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ఒక ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టేది ఏంటంటే, ఒకప్పుడు కాంగ్రెస్లో ఉన్న నాయకులందరినీ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ తీసుకున్నాడు. అదే పా ఒక ఆలోచనని, అదే ఒక పనిని ఇప్పుడు మేము చేస్తే తప్పు ఎలా వస్తుందని చెప్పేసి తను రివర్స్ గేమ్ ఆడుతూ రివర్స్ గిఫ్ట్గా, రిటర్న్ గిఫ్ట్గా వాళ్ళందరినీ ఇప్పుడు తీసేసుకొని తన పార్టీలో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అందరినీ చేర్చుకుంటున్నాడు. మనకు తెలుసు ఈ మధ్యకాలంలో కేశవరావు కానీ లేకపోతే చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు, దానం నాగేందర్ కానీ, ఇప్పుడు కొంత పెద్ద రాజకీయ నాయకులు, కొద్ది పెద్ద ఎమ్మెల్యేల మాటలు కూడా వినిపిస్తూ ఉంటున్నాయి. వాళ్ళు కూడా ఇప్పుడు congress తీర్థం పుచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారని. ఎవరైనా కానీ ఇప్పుడు పైన ఉన్న నాయకులు కాకుండా ఎమ్మెల్యేలందరికీ తను ఏ పార్టీలో ఉంటే తనకు ఒక మంచి అవకాశాలు వస్తాయో అని చెప్పేసి ఆ పార్టీలోకి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. మనకు తెలుసు బీఆర్ఎస్ పార్టీలో కూడా స్వతహాగా అందరు బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన ఒక వాళ్ళు కాదు. మనకు అందరికీ తెలుసు తెలుగుదేశం పార్టీ రా కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకున్న వాళ్ళే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలోకి అప్పుడు వెళ్ళడం అనేది జరిగింది. అప్పుడు వెళ్ళిన వాళ్ళే ఇప్పుడు ఎవరి గూటికి వాళ్ళు వెళ్తున్నారని మనం అందరం అనుకోవాల్సిందే. ఎందుకనంటే ఎవరి తవ్వుకున్న గొయ్యిలో వాళ్ళు పడుతూనే ఉంటారు. ఎప్పుడు కానీ స్వతహాగా ప్రకాశం మనము ప్రకాశించేటట్టు ఉండాలి తప్ప ఎవరినో తీసుకొచ్చుకొని మనం ఎన్నో రోజులు మన ఇంట్లో పెట్టుకోలేము, మన వాకిట్లో ఉంచుకోలేము. కాబట్టి ఇది రాజకీయ నాయకులు గమనించుకోవాలి. అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అదే చేస్తుంది. బీఆర్ఎస్ పార్టీ ఉనికి లేకుండా telangana రాష్ట్రంలో చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి అనుకుంటున్నారని, అయితే అందుకు గాను కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అందరినీ కాంగ్రెస్ పార్టీలో కలిపేసుకొని బీఆర్ఎస్ పార్టీని స్వభ్యత్వాన్ని రద్దు రద్దు చేద్దామని చెప్పేసి, అంటే ప్రతిపక్ష పార్టీ నుంచి మొత్తం బీఆర్ఎస్ పార్టీ లేకుండా చేద్దామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అనుకోవడం అని జరుగుతుంది. చూద్దాం రాను రాను ఎంతమంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించి కాంగ్రెస్లో జాయిన్ అవుతారో, మరి చివరికి బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా లేదా, దానికి కేసీఆర్ ఎలాంటి ప్రత్యామ్నాయాలు ఆలోచిస్తాడు, ఏం చేస్తాడనేది మనం రానున్న కాలంలో చూద్దాం. Thank you very much. మీరందరూ ranews చూస్తున్నందుకు. చూడడమే కాదు, దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.